రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను. ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను. కమిటీ వర్ధిల్లాలి అఖిల భారత రైతు పోరాట సమన్వయ కమిటీ. రద్దు చేయాలి రైతు వ్యతిరేక బిల్లులను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి. ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని. రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను.
ఈ రోజున జంగారెడ్డిగూడెం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎల్ఐసి ఆఫీస్ వద్ద మరి అన్ని పార్టీలు కలిపి సిపిఎం, సిపిఐ, ఎంఎల్ పార్టీ, ఇంకా మిగతా వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అందరం కలిపి దేశ అఖిల భారత రైతాంగ సమైక్య ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు ఢిల్లీలో ఎముకలగడ్డ ఎముకలగడ్డ చలిలో వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఈ దేశ వ్యవసాయ రంగాన్ని కాపాడాలని చెప్పి చేస్తాం. రైతులకు మద్దతుగా ఈ రోజున ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. మేము అందరం ఒకటే కోరుతున్నాం, ఈ బిల్లులు తొలగించే వరకు, రద్దు చేసే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. దేశంలో ప్రజలందరూ కూడా ఏకతాటి మీద ఈ బిల్లుల్లో ఉన్న కుయుక్తులన్నీ కూడా బయటపడ్డాయి, ఈ బిల్లులో మోసాలన్నీ కూడా బయటపడ్డాయి. రైతులకి కళ్యాలేసి వ్యాపారస్తులకి కళ్యాలు తీసి వ్యాపారస్తులతో పరిగెట్టమని చెప్తున్నారు. ఇది అందరికీ కూడా పూర్తిగా అవగతమైంది. ఈ బిల్లు పూర్తిగా దుర్మార్గం అవగతమైంది. ఈ వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ బిల్లు రద్దు చేసే వరకు కూడా మేము నిరంతరం పోరాడతామని చెప్పి మరి తెలియజేస్తాం.
తర్వాత దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేస్తూ బిఎస్ఎన్ఎల్ కానీ ఎల్ఐసి కానీ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మేస్తూ ఉన్నారు. మరి ఇక ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మివేసిన తర్వాత ఇక రైతులు పండించేటువంటి పంటలు మరి బీజేపీకి కంటగింపుగా కనిపిస్తూ ఉన్నాయి. రైతులను కూడా దివాళా తీయించాలని చెప్పేసి అని భావించి రైతు వ్యతిరేక చట్టాలని పార్లమెంట్లో మూ మొత్తం ఇరవై తొమ్మిది చేయడం జరిగింది. అందులో మూడు ప్రధానంగా మూడు చట్టాలు రైతులు మరి తీవ్రంగా నష్టపోయేటువంటి చట్టాలని చేయడం జరిగింది. ఇవి భారత భారత రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం చేకూర్చేటువంటి చట్టాలు, వీటిని రద్దు చేయాలని చెప్పేసి ఇప్పటికే పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా మరి దేశ రాజధాని ఢిల్లీలో మరి గడ్డ కట్టేటువంటి చలిలో కూడా వాళ్ళు ఆ మూడు చట్టాలని రద్దు చేయాలని చెప్పేసి వీరోచితమైనటువంటి పోరాటం నిర్వహిస్తూ ఉన్నారు. ఆ వీరోచిత పోరాటానికి సంఘీభావం తెలియజేస్తూ ఈరోజు మన జంగారెడ్డిగూడెంలో Congress party, C P M L New Democracy, C P M, C P M, C P I పార్టీల ఆధ్వర్యంలో మరి సంఘీభావం తెలియజేస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి భవిష్యత్తులో కూడా భారత రైతాంగం చేసేటువంటి ఆ పోరాటానికి జంగారెడ్డిగూడెం డివిజన్లో, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా మరి సంఘీభావం తెలియజేస్తూ ఆ పోరాటం విజయంత వరకు కూడా మరి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే బీజేపీ ప్రభుత్వం మరి చేసినటువంటి మూడు చట్టాలని రద్దు చేయాలని చెప్పేసి అని ఏకపక్షంగా డిమాండ్ చేస్తున్నాం.